అందరికీ నమస్కారం అండి. ఇది నారీ గళమా, నారీ సునామీనా, నారీ ఉప్పెన్లాగా అనిపిస్తుంది నాకు. నిజంగా అమ్మ అంటే, అక్క అంటే, చెల్లి అంటే ఎంతటి ప్రేమ అంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరిలో కనిపిస్తుంది నా మీద. ఒక బిడ్డగా, చెల్లిగా, అక్కగా నా కోసం వచ్చిన ప్రతి ఒక్క నారి స్త్రీమూర్తికి పాదాభివందనం చేస్తున్నాను. శ్రీరామచంద్రుడు అంటే ఎందుకు వారు ఆదర్శం? కేవలం నమ్మకం వల్ల వారు ఆదర్శం. ప్రతి ఒక్క ప్రజానీకానికి వారు వారి నమ్మకం వల్లనే ఆదర్శం. వారి దంపతులు ఒకరి మీద ఒకరు పెంచుకున్న నమ్మకం వల్లే ఆదర్శం. మరి అలాంటి నమ్మకం మనకి గడిచిన ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంలో లేకుండా పోయింది. మరి అలాంటి నమ్మకం మనకి తిరిగి రావాలి అని అంటే చంద్రన్న రావాలి, chandrababu నాయుడు గారు రావాలి, ఆయన సుపరిపాలన మన రాష్ట్రానికి రావాలి. ఎంతమంది మాట్లాడారు ఇప్పుడు? ప్రాసమణి గారి పంచ్ డైలాగులు, రజనమ్మ గారు స్టేజ్ దద్దరిల్లే డైలాగులు, మరి ఇప్పుడు జ్యోత్స్నమ్మ మాట్లాడారు, అది మామూలుగా లేదు. ఇక మన నరసన్న ప్రతిపక్షాల్లో నిజంగా గుండెల్లో గుణపాలు దింపేశారు. ఇన్ని రకాలుగా మనం ఇంత తెలుసుండి, ఏం చేయాలో తెలుసుండి, ఎలా ముందుకు వెళ్ళాలో తెలుసుండి మనం ఇలా ఆగిపోకూడదు. ఈరోజు ఈ సభే ఒక చెంపపెట్టు, ప్రతిపక్షాల గుండెల్లో రైళ్లు పరిగించేలాగా ఉంది ఈ సభ. ఇది లైవ్ లో చూసిన తర్వాత టీవీలో టెలికాస్ట్ అయినా ఆ ఒక్కసారి చూసిన క్షణమే చాలు, కంప్లీట్ గా నీరు గారిపోతుంది ప్రతిపక్షం. అంతలాగా నారీ భేరీలాగా, నారీ గర్జనలాగా ఈరోజు ఉంది. ఒక స్త్రీ తలుసుకుంటే ఏది సాధ్యం, ఏది అసాధ్యం అని ఈరోజు నిరూపించగలిగే శక్తిమూర్తులందరూ మన ముందు ఉన్నారు ఈరోజు. మరి మనందరం కలిసి కట్టుగా నడుం బిగించి నరకాసురుడి వధ చేద్దామా? నరకాసురుడిని పంపిద్దామా? అయితే ఈ ఒక్క నెల నా ముందు మీరు ఉండండి. ఈ ఒక్క నెల నా ముందు మీరుంటే ప్రతిరోజు మీ ముందు నేను నుంచుంటాను. మీకోసం, మన కష్టాలు తీర్చుకోవడం కోసం, రాష్ట్రాభివృద్ధి కోసం ప్రతి మహిళ ముందు నేను నుంచుంటాను. ఒక మహిళగా నాకు వచ్చిన ఈ అవకాశాన్ని శిరస ఆయన ఇచ్చిన ఒక నమ్మకాన్ని, నన్ను ఆశీర్వదించి నాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని ప్రతిరోజు నిలబెట్టుకుంటాను. మాధవమ్మను గెలిపించాం, మనం నిజంగా అద్భుతం చేశాం, నిజంగా మన నిర్ణయం చాలా గొప్పది అని అనిపించుకునేలాగా ప్రతిరోజు నేను మీ ముందుంటాను. అలా ఉండాలి అంటే ఈ ఒక్క నెల మీరు కష్టం అనుకోకుండా, శ్రమ అనుకోకుండా, నేనేదైనా తప్పులు చేస్తున్నా, మిమ్మల్ని నిర్లక్ష్యం చేశాననే ఒక భావన మీలో ఉన్నా దయచేసి నన్ను క్షమించి, దయచేసి నన్ను క్షమించి ఈ ఒక్క నెల నాకు తోడుగా ఒక అక్కతో, అక్కుంటే ఎలా ఉంటుంది ఇంట్లో, చెల్లమ్మకి అసలు భయమే ఉండదు, అక్కుందిలే అనుకుంది. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ చెల్లిని మీరు స్వీకరించి నా కోసం మీరు కృషి చేస్తే మీకోసం నేను ఉంటాను. అయితే ఇందాక చెప్పారు, ఎంతో మంది బీసీ నాయకుల కార్యకర్తల త్యాగాల ఫలితమే నాకు ఈ సీటు. వందకు వంద శాతం అది నిజం. వారి త్యాగాలు నా మనసులో ఎప్పుడు మననం అవుతూనే ఉంటాయి. chandrababu నాయుడు గారి నమ్మకాన్ని అమ్మ చెప్పారు, భువనేశ్వరమ్మ, హెరిటేజ్ స్టార్ట్ చేసేటప్పుడు నాకు ఏమీ తెలీదు, కానీ నువ్వు చేయగలవు అని ముందుండి నడిపించిన మహోన్నత వ్యక్తిత్వం గల వ్యక్తి chandrababu నాయుడు గారు. అదే నమ్మకాన్ని ఈ రోజు నాకు కూడా నింపి, లోకేష్ అన్న నువ్వు చేయగలవమ్మా, ఏం పర్వాలేదు, మేము నీ వెనకాల ఉన్నాం. గుంటూరు పశ్చిమ అంటే ఏమనుకుంటున్నావు? మన ఆడపడుచుల అడ్డా, టీడీపీ అడ్డా కాదు ఇది, ఆడపడుచుల అడ్డా. ఒక అమరావతి ఉద్యమంలోనే తెలిసిపోయింది మనం ఏంటో. కొత్తగా ఇప్పుడేమన్నా నిరూపించాలా? నిరూపించే పని లేదు. ఒక్కొక్కరం కసిగా ఉన్నాం. ఆ ఈలలు చూస్తుంటేనే అర్థమైపోతుంది ఎప్పుడెప్పుడు మనం కూటమిని గెలిపించుకొని ఎప్పుడప్పుడు మన ఆంధ్ర రాష్ట్రాన్ని మనం రక్షించుకోవాలి అని చెప్పి. అయితే కాబట్టి రానున్న ఎన్నికల్లో దయచేసి ప్రతి ఒక్కరూ నాకు మద్దతుగా, ప్రతి ఒక్కరూ మీ శ్రమని, మీ టైంని నాకు కాస్తంత కేటాయించి నన్ను మీరు కలుపుకొని వెళ్తూ నన్ను ముందుకు తీసుకెళ్ళండి. ఒక మహిళగా ఈరోజు నేను ఇది చేస్తాను అది చేస్తాను అని రకరకాల హామీలు ఇచ్చి నేను ముందుకు రాను. అయితే ఒకటే ఒక మాట చెప్తాను, ఆడపిల్లగా పుట్టాను, ఆడవాళ్ళు పడే కష్టాలన్నీ నాకు తెలుసు. బీసీ మహిళగా పుట్టాను, ఒక సామాన్యమైన మధ్యతరగతి కుటుంబంలో పుట్టాను, మధ్యతరగతి కష్టాలన్నీ నాకు తెలుసు. కాబట్టి అలాంటి కష్టం ఏది మన ఈ పశ్చిమ నియోజకవర్గానికి రాకుండా నేను చూసుకుంటాను. నేను ఉన్నాను మీకోసం, నేను చూసుకుంటాను. ఎన్నో రకాలైన కబుర్లు చెప్తాం మనం, ఎన్ని రకాలు మాట్లాడు మాట్లాడతాము, అటు పరిగెడతాం ఇటు పరిగెడతాం, ఆరోగ్యాన్ని చూసుకోం. ఎన్నో రకాలైన సమస్యలు ఉంటాయి, అన్నీ ఓర్చుకుంటాం, నవ్వుతూ నుంచుంటాం. అటు ఇంటిని, ఉద్యోగాన్ని, రోడ్ల మీద ఉన్న సమస్యల్ని అన్నీ ముందే మనమే వాటేసుకొని పరిగెడుతూ ఉంటాం. మరి ఇలాంటి వాళ్ళందరి కోసం, మన నారీ శక్తి కోసం నేను ఎప్పుడూ ముందుంటాను. ఒక ఉమెన్ సెల్ని మన గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో ఏర్పాటు చేసుకొని మన సమస్యలు మనమే తీర్చుకునేలాగా నాకు మీ ప్రతి ఒక్క సమస్యని ఆ సెల్ ద్వారా మీరు నాకు అందేలాగా చేస్తే మరుక్షణం మీ ముందు నేను ఉంటాను. ఇది మహిళగా నేను మీకోసం నేను వాగ్దానం చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ రానున్న ఎన్నికల్లో అక్క చెప్పారు, బూత్ దగ్గర నుంచొని ఏంటి చూస్తున్నావు అని అనమని. అందాం, ఎందుకు వచ్చామా, అసలు వీళ్ళ మీద మనం ఎందుకు పోటీ చేశామా అని బాధపడేలా, భయపడేలా, భంగపడేలాగా మన రిజల్ట్ని చూపించి తీరుదాం. ఈ రాష్ట్రానికి అభివృద్ధి రాబోతుంది, మన జీవితాల్లో వెలుగులు రాబోతున్నాయి. మనకేం పర్వాలేదు, ఏ భయాలు లేవు. ఇంతమంది ఇక్కడికి వచ్చారంటేనే అది ఒక నిరూపణ అయిపోయింది. We are winning. మన ఎంపీ గారు అద్భుతంగా రాష్ట్రాన్ని డెవలప్ చేయడానికి కంకణం కట్టుకొని వచ్చారు ఇక్కడికి. ఆయన, నేను, మనం చాలా అద్భుతమైన పురోగతిని చూస్తాం. మనం వస్తుంది ఎక్కడి నుంచి? chandrababu నాయుడు గారు, pawn kalyan గారు, బీజేపీ కూటమి నుంచి. అభివృద్ధి తప్ప ఇంకేముంటుంది మనకి? ఏమి ఉండదు, భయం ఉండదు. మనం ఇంకా మన బండి పరిగెత్తడమే, ఎక్కడ ఆగదు. కాబట్టి మరొక విషయం, ఇంత అద్భుతంగా ఆర్గనైజ్ చేశారు ఈరోజు ఇది అని అంటే, ఇంతవరకు నేను ఇంత అద్భుతంగా ఆర్గనైజ్ చేసిన మీటింగ్ అంటూ ఏది చూడలేదు. మీటింగ్ లాగే లేదు. ముందు ఒక ముప్పై రోజుల నుంచి, అంటే సీట్ అనౌన్స్ చేసిన కాడి నుంచి పరిగెడుతూనే ఉన్నాను, అటు ఇటు అటు ఇటు. నిద్ర ఉండట్లేదు, మాట్లాడుతున్నాను అందరితో, అయినా కలవట్లేదు. సగం మందిని కలవగలుగుతున్నాను, సగం మందిని కలవలేకపోతున్నాను. ట్వంటీ ఫోర్ బై సెవెన్లో ఫోర్ అవర్స్ మాత్రమే పడుకుంటున్నాము, అయినా అందరినీ కవర్ చేయలేకపోతున్నాము. ఏదో ఒక గ్యాప్, ఏదో ఒక లోటు, అదొక మనసులో అదొక భారం.
నిద్రలేని రాత్రులు, ఎంతో మందిని కలుపుకోవాల్సిన ఒక బాధ్యత, ఇన్ని ఉండి మధ్యలో ఎంతో మందితో మాట్లాడడం, ఇలా జరుగుతూ ఉన్న క్రమంలో ముప్పై రోజులుగా ఇవాళ నిజంగా ఊపిరి పీల్చుకున్నట్టుంది, నిజంగా ఊపిరి పీల్చుకుంటున్నట్టుంది నాకు. ఎందుకంటే ఎంత ప్రశాంతంగా ఉందంటే ఒక కిట్టి పార్టీకి వచ్చినట్టుంది నాకు, ప్రసంగానికి వచ్చినట్టు, మీటింగ్కి వచ్చినట్టు నాకు లేదు. ఇంతమందితో కలిసి ఒక పార్టీకి వచ్చినట్టే ఉంది. అంటే ఆడవాళ్ళు ఉంటేనే రౌడీలా ఈళ్ళేయగలం, ఆహ్లాదకరంగా మారగలం, శక్తిలా కూడా మారి దింపేయగలం. కాబట్టి మనందరం ముందుకు సాగుదాం, కలిసికట్టుగా రేపొద్దున ప్రూవ్ చేసి చూపిద్దాం. ఒక నామినేషన్ రోజే క్లియర్ అయిపోవాలి. లేడీస్, ఆడవాళ్ళు, మహిళా గళ, మహిళా ప్రపంచం నామినేషన్ రోజు మరొక్కసారి స్టేట్ మొత్తానికి చూపిద్దాం. కాబట్టి ఆర్గనైజ్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. విచ్చేసిన అక్క చెల్లెలకి, అమ్మలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు చేస్తూ, ఇంతటి అంటే పిలవగానే అమ్మ రావాలి అక్క రావాలి అనగానే ఎక్కడి నుంచో వచ్చిన మన రూపా గారికి, రత్న గారికి, రజనమ్మకి, నన్నపనేని రాజకుమారి గారికి, అలాగే జ్యోత్స్నమ్మకి పేరు పేరున నేను కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి thanks చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.